అందరికీ నమస్కారం నా తెలుగు కథలు ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఈ కథ పేరు అందమైన జీవితం ఇది ఈనాడు ఆదివారంలో చదివాను నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇంక కథలోకి వెళ్తే నందు మానస తిరుపతి వచ్చిందిరా నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూసా వచ్చి వారం రోజులైందట అంది రోహిణి కొడుకుతో అవునా ఎలా ఉంది మను అని నందు అడిగాడు ఎప్పట్లా లేదురా ఎందుకో కాస్త డల్లుగా అనిపించింది మనిషి కూడా తగ్గింది అయ్యో నేను ఒకసారి వెళ్ళి మాట్లాడే విషయం కనుక్కుంటానమ్మా అంత అవసరం లేదులే తను నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా అమ్మ తను నా భార్య కాకున్నా మామ కూతురేగా మన కుటుంబంలోని ఆడబిట్టేగా అమ్మా నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు మనో విషయంలో మాత్రం వేరేగా ఉంటావు చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగడం వల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది ఆ కారణం బాగానే ఉంది కదా ఉంది కానీ దాన్ని నా కోడలుగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా తనకు పెళ్ళైంది నాకు పెళ్ళైంది అందరం హాయిగా ఉన్నాం బంధాలు నిలుపుకున్నాం అవసరమైతే ఒకరికొకరు సహాయపడదాం రోహిణి కొడుపుకు వైపు అభినందనపూర్వకంగా చూస్తూ నీకు ఇంత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంది మీ నుంచే అమ్మ నన్ను బాధ పెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు కానీ నిజానికి నీ మనసు వెన్న ఇంకా నానంటావా నీకంటే మంచివారు ఎవరి జోలికి పోరు తన దగ్గర వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే మనుషుల్ని నేర్పని సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి మంచి పుస్తకాలకు ఉన్న గొప్ప గుణం అది పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చింది అన్నాడు నవ్వుతూ రే నేను పుస్తకాలు చదువుతాను చిరుకోపంతో అంది రోహిణి నాన్నంత కాదులే అంటూ నవ్వి నేను వెళ్ళి మా నుతో మాట్లాడి వస్తానమ్మా అంటూ బయలుదేరాడు ఆనంద్ ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకొని ఉంది మానస ఆనంద్ని చూడగానే లేచి నిలబడి హాయ్ నందు రా కూర్చో అంది అక్కడున్న కుర్చీలాగుతూ ఆనంద్ కూర్చున్నాక అదేమిటి మనం అలా అయిపోయావు ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు ఆదురుతాగా చూస్తూ నీకు అలాగే కనపడుతున్నానా అంది నవ్వుతూ ఏం జరిగింది మను నువ్వు మేడ మీదకెళ్ళి కూర్చో నేను కాఫీ తీసుకొస్తాను మానసకు తన తల్లి ముందు మాట్లాడడం ఇష్టం లేక తనని మేడపైకి వెళ్ళమని చెబుతోందని అతనికి అర్థమైంది ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం తిరుమల కొండ మీద మెట్ల మార్గం కనిపిస్తాయి ఆ దృశ్యాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి అతనికి అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది నందు కాఫీ అన్న మానస పిలుపు విని తల తిప్పి చూశాడు మానస అతనికి దగ్గరగా నిలబడి ఉంది థ్యాంక్ యూ అన్నాడు కప్పు అందుకుంటూ తర్వాత రా అలా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బలం మీద కూర్చున్నాడు మానస అతని ఎదురుగా ఉన్న బల్లపైన కూర్చుంది చెప్పు మను ఏమైంది రాజుకు నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు అతనితో ఇక ఉండలేను డైవర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను నువ్వు ఉండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలనుకున్నాను ఇంతలో నువ్వే వచ్చావు అంత తొందర ఎందుకు మను తొందర మా పెళ్ళై సంవత్సరం దాటింది తెలుసా అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు చాలా ఉన్నాయి అతనిలో నచ్చిన వాటి కంటే నచ్చనివే ఎక్కువ ఓకే ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం సరేనా అలాగే అన్నట్టు తల ఊపింది మనస అతను అందగాడు అవునా మళ్ళీ ఊపింది మనస చదువుకున్నవాడు మంచి ఉద్యోగం మంచి జీతం ఉన్నవాడు మంచి కుటుంబం నుంచి వచ్చినవాడు అవును ఇవే అతనిలో పాజిటివ్ అంశాలు ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకొని ఉంటారు ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుల్లో ఈ లక్షణాలే చూస్తారు కదా అంతేగా ఇవి చూసే నేను ఒప్పుకున్నాను అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని సరే ఇప్పుడు అతని నెగిటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు నన్ను బయటికి తీసుకువెళ్ళడు నా వంటను మెచ్చుకోడు ఎంతసేపు పని పని అంటుంటాడు నేను మంచి డ్రెస్ వేసుకుంటే బాగుందని కూడా చెప్పడు ఆఫీస్లో నాకు మంచి పేరు వచ్చిన మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు అంతేనా ఆమె ఆగడం చూసి అడిగాడు ఆనంద్ ఇంకా ఉన్నాయి గుర్తు రావడం లేదు సరే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను జవాబివ్వు అడగమన్నట్టు చూసింది మానస అతనికి సిగరెట్టు మందు తాగడం అలవాటు ఉందా అస్సలు లేదు అమ్మాయిల పిచ్చి లేదు ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా వంట పనిలో చేయడు అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయన్నావేంటి నువ్వెంత అదృష్టవంతురాలువో నీకు అర్థమవుతుందమ్మను ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్ నువ్వు మగాడి వినందు ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది నిన్ను నేను అర్థం చేసుకున్నాను మనం నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు మనం కోరినవన్నీ మనకు దొరకవు దొరికిన దాంతో రాజీ పడాలి ముఖ్యంగా ఓపికతో ఉండాలి కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందాం అనుకున్నానే అని నువ్వే నవ్వుకోవచ్చు నాకంత ఓపిక లేదు మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా వాళ్ళు భార్యని షాపింగ్ తీసుకెళ్ళి కోరినవి కొనివ్వడం ఊళ్ళు తిప్పడం పది మంది ముందు భార్యని పొగట్టడం చేస్తుంటారు నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు కళ్ళ నీళ్ళతో అంది మానస పక్క వాళ్ళతో పోల్చుకోవడం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి పైకి అలా కనిపిస్తుంటారు కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియవు కదా పోని విడాకులు తీసుకుంటావనే అనుకుందాం తర్వాత ఏం చేస్తావు ఇంకొకరిని చేసుకుంటావు అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలు ఉంటాయి అప్పుడేం చేస్తావు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావేమో అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా మానస ఆలోచిస్తూ ఉండిపోయింది అతను తాగుబోతు అయి ఉండి నిన్ను ఇబ్బంది పెట్టిన పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేంత పెద్దవి కాదు మను అతను తాగుబోతు కాకపోవచ్చు తిరుగుబోతు కాకపోవచ్చు కానీ మనసుకు తగ్గవాడు కాదు నేను చదువుకున్నాను ఉద్యోగం కూడా చేస్తున్నాను పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు అతను పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది మా అభిరుచులకు తగిన వాడిని మా మనసును అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సింది పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాల వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవడం అంత సులభం కాదు ఈ సంవత్సరానికే అతనితో నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది నీలోని అసంతృప్తి నీ చేత ఇలా అనిపిస్తోంది కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు నువ్వు అతనిలోని లోపాల గురించే ఆలోచిస్తున్నావు నీలోని లోపాల గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు అతనికి సరైన జోడీనా కాదా అని ప్రశ్నించుకున్నావా లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది మానస అయితే ఆలోచించు వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు నేను ఒకసారి హైదరాబాద్ వస్తాను అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించే ఆలోచించు అతన్ని బాగా గమనించు ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించవద్దు రాక రాక పుట్టింటికొచ్చావు హాయిగా ఎంజాయ్ చేయి అంటూ లేచాడు ఆనంద్ ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించే ఆలోచించసాగింది మానస రాజేష్ గురించి తన తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు రాజేష్పై కోపగించుకున్నారు విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనని సమర్థించి ఉండవచ్చు కానీ నందు ఎంత బాగా సమస్యను విశ్లేషించాడో అతను చెప్పినట్లు తను కొద్ది రోజులు ఆగడం మంచిది నందు తనని పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఓసారి చెప్పింది అయితే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకోవడం వల్ల తనకు అలాంటి భావనే లేదని తాను చెప్పింది నందు తప్పక బాధపడి ఉంటాడు కానీ ఇప్పుడు తన బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదు అతను రాజేష్పై మరింత నూరి పోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండొచ్చు పైగా లాయర్గా అతనికి ఓ కేసు కూడా దొరికేది కానీ తామిద్దరు కలిసి ఉండేందుకే అతను ప్రయత్నించాడు రాజేష్లో తనకు కనిపించని కొత్త కోణాలని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు నందు నీ మంచితనానికి మనిషితనానికి హ్యాట్స్ ఆఫ్ అనుకుంది మానస ఇంతటితో పార్ట్ వన్ సమాప్తం ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి